మతతత్వ శక్తులను పోగేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో మోడీని ఓడించడానికి ప్రధానమైనటువంటి కారణాలు మనం చూస్తూ ఉన్నాం. రైతు నల్ల చట్టాలు ఏవైతే ఉన్నాయో దానికి పెద్ద ఎత్తున వ్యతిరేకంగా ప్రజానీకం సంవత్సరం కాలం పాటు రైతాంగం పోరాటం చేసింది. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో రెండోసారి మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కరోనాను అడ్డం పెట్టుకుని పెద్ద ఎత్తున కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో నలభై నాలుగు కేంద్ర కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలన్నింటినీ ఈ రోజున ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి పరిస్థితి చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఒక కీలకమైనటువంటి రంగాలు ఏవైతే ఉన్నాయో రక్షణ రంగం, విద్యుత్ రంగం, రవాణా రంగం, ఈ కీలక రంగాల్లో కూడా ఈ రోజున భారతదేశంలో మోడీ అధికారం రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ప్రైవేటీకరణ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అది ఒకటే కాదు, మోడీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే ఉందో మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం రెండు కోట్లు ఉద్యోగాలు ఇస్తాం యువతకు అని చెప్పేసి అని చెప్పారు. కానీ యువతకు ఉద్యోగాలు ఇవ్వటం కాకుండా ఉద్యోగాలు కోల్పోయినటువంటి యువత చాలామంది ఈ రోజున భారతదేశంలో ఉన్నారు. అంతేకాదు, ఈ రోజున పెద్ద ఎత్తున మహిళల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, పసి పిల్లల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అట్లాంటి దాడులు చేసినటువంటి వాళ్ళని బేషరతుగా ఇవాళ బీజేపీ మంత్రులు ఊరేగింపులతో బయటికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇదంతా గమనించినటువంటి ప్రజలు గమనించినటువంటి ప్రజలు మోడీని ఈ రోజున ఎన్నికల్లో ఓడిస్తారని భయపడి మతోన్మాదాన్ని ముందుకు తీసుకొచ్చారు. అందులో భాగంగానే రామ మందిరం నిర్మాణం అని చెప్పేసి పెట్టి రామ మందిరానికి చాలామంది స్వామీజీలు ఆ పైన గోపురం పూర్తి కాకముందు దాన్ని ప్రారంభించకూడదని చెప్పినా ఎన్నికల కోసం రామ మందిరాన్ని ప్రారంభించి ఇట్లా మతతత్వాన్ని ఆ ప్రవేశపెట్టారు. అందుకని చెప్పేసి ఈ వ్యతిరేక చర్యలన్నీ ప్రజలు గమనిస్తున్నారు. గమనించి ఈ రోజున నాలుగు వందల స్థానాలు వస్తాయనుకుంటున్న మోడీని ఈరోజు ఓడించడానికి ప్రయత్నం చేస్తే చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ భుజాల మీద ఈ రోజున మోడీ ప్రభుత్వం నిలబడింది. ఇది దీనికి వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున వాళ్ళ యొక్క కార్యాచరణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఉద్యమించాలని భావిస్తాము. ఈరోజు రాష్ట్రంలో Telugu Desam party, Janasena party, BJP మూడు పార్టీల కూటమి అధికారంలోకి వచ్చింది. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు అనేక హామీలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వం, దానికి ఓడించండి, మేము రాబోయే రోజుల్లో ఎన్నికల్లో గెలిచిన తర్వాత సూపర్ సిక్స్ అమలు జరుపుతామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు విద్యుత్తు ప్రైవేటీకరణ ఇక్కడ అమలు జరపడానికి పెద్ద ఎత్తున పూనుకున్నాడు. స్మార్ట్ మీటర్లు పెట్టడానికి, అదేవిధంగా పాత బకాయిల పేరుతో పెద్ద ఎత్తున విద్యుత్ బిల్లులు వసూలు చేయడానికి పూనుకుంటే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తాం, ప్రతిపక్షంలో ఉండగానే స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి అని చెప్పేసి నారా లోకేష్ గారు పిలిపించారు. కానీ ఇవాళ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించడం కాదు, ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ మొట్టమొదటి ప్రభుత్వ కార్యాలయంలో స్మార్ట్ మీటర్లు బిగించే ప్రయత్నం పని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం చేస్తుంది. అందులో భాగంగానే విశాఖపట్నం మున్సిపాలిటీ ఆఫీసులో స్మార్ట్ మీటర్ల బిగింపు కార్యక్రమం చేపట్టారు. ఎందుకని ఈ రకమైన ప్రయత్నం గతంలో ఎందుకు వ్యతిరేకించారు, ఇప్పుడు ఎందుకు ఆ రకంగా వ్యవహరిస్తున్నారంటే ఎన్నికల బాండ్లకు సంబంధించి సుప్రీంకోర్టు బయటపెట్టిన తర్వాత తెలుగుదేశం పార్టీకి షిరిడి సాయి ఎలక్ట్రికల్ కంపెనీ నుంచి నలభై కోట్ల రూపాయలు ఎన్నికల బాండ్ల రూపంలో ఎన్నికల నిధులు వచ్చినాయి. ఈ షిరిడి సాయి కంపెనీ ఈ రోజున స్మార్ట్ మీటర్లని భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో బిగించడానికి కాంట్రాక్ట్ తీసుకున్నటువంటి కంపెనీ. అందుకని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఈ రోజున సైలెంట్గా ఉండి ఈ రోజున స్మార్ట్ మీటర్లు బిగించడానికి పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు పూనుకుంటున్నారు. అదేవిధంగా ఇసుక పాలసీ, ఉచిత ఇసుక అని చెప్పేసి మీరు చెప్పారు. నేను అధికారంలోకి వస్తే ఉచి ఉచిత ఇసుక ఇసుక ఇస్తానని చెప్పేసి అని చెప్పారు. ఈరోజు ఇసుక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంతైతే ఏడు వేలు ఎనిమిది వేలు పెట్టి కొనుగోలు చేశామో ఇవాళ కూడా అదే పరిస్థితి ఉంది. మీరు అక్కడ ఉన్నటువంటి సీనరేజ్ ఛార్జీలు కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కానీ ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఇవాళ ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు ఉసుక కొనుగోలు చేయాలన్న దొరకనటువంటి పరిస్థితి ఈ రోజున ఇసుక పాలసీ ఉంది. అందుకని మీరు నిజంగా ఉచిత ఉసుక ఇవ్వగలిగితే మీరు గతంలో అధికారంలో ఉన్నప్పుడు పదహారు వందల నుంచి రెండు వేల రూపాయల వరకు ఖర్చు అయ్యి ఇసుక ఇచ్చారు. ఆ రకంగా ఇసుక ఇవ్వాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఈరోజు మద్యం పాలసీను మూకుమ్మడిగా వెంటనే మద్యం పాలసీని మేము మారుస్తున్నామని చెప్పేసి చెప్పినటువంటి ఇసుక పాలసీని ఎందుకని మీరు మార్చరు? భవన నిర్మాణ కార్మికులు పని లేక ఈ రోజున పెద్ద ఎత్తున ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అంతేవిధంగా మీరు ఏమన్నారు, డిఎస్సి డిఎస్సి మెగా డిఎస్సి ప్రకటిస్తా ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు ఒక నోటిఫికేషన్ కూడా ఈ రోజున మీరు ఇవ్వనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అధికారంలోకి వస్తే చిరు ఉద్యోగుల్ని, కార్మికుల్ని, మిమ్మల్ని అందరినీ బాగోగులు చూసే బాధ్యత నాదని చెప్పిన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆంధ్ర రాష్ట్రంలో స్కీమ్ వర్కర్లపై పెద్ద ఎత్తున రాజకీయ వేధింపులు జరుగుతూ ఉన్నాయి. అంగన్వాడీలను బలవంతం రాజీనామాలు చేపిస్తున్నారు, ఆశా వర్కర్లని బలవంతం రాజీనామాలు చేపిస్తున్నారు. ఈ జిల్లాలో ఉన్నటువంటి యానిమేటర్లు, డ్వాక్రా యానిమేటర్లు దాదాపు ఇప్పుడు నూట యాభై రెండు వందల మందిని డ్వాక్రా యానిమేటర్లను తొలగించారు. మధ్యాహ్న భోజనం కార్మికులు తొలగిస్తూ ఉన్నారు. అందుకని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏదైతే ప్రతిపక్షంలో ఉండగా హామీలు ఇచ్చారో ఆ సూపర్ సిక్స్ల మీద కాకుండా ఈరోజు పెద్ద ఎత్తున ఇట్లాంటి ప్రజా వ్యతిరేక చర్యలు చేపడతా ఉన్నారు. అంతేకాదు, మీరు మొట్టమొదటి రాగానే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పాపాలు చేశారని చెప్పేసి చెప్పినట్టు ఆయన ఆయన అది చేయలేదు ఇది చేయలేదు అని శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు. ఆయన ఏమీ చేయలేదు కాబట్టి, ఈ ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధి చేయలేదు కాబట్టి, ప్రజల్ని ఆ రకంగా హింసించాడు కాబట్టి ప్రజలందరూ మూకుమ్మడిగా అతన్ని.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు.
Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.